పట్టపగలే ఓ జ్యువెలరీ షాపులో చొరబడి షాపు యజమానిని కత్తితో పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లిన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ పట్టణంలోని మేడ్చల్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న జగదాంబ జ్యువెలర్స్ కి మధ్యాహ్నం 1:15 ప్రాంతంలో పల్సర్ బైక్ మీద వచ్చిన ఇద్దరు దుండగులు పట్టపగలే చాకుతో షాప్ యజమాని శేషారాంను పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లారు. వీరిలో ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకోగా మరో వ్యక్తి ముసుగు ధరించి వచ్చాడు.
ये सबसे दे दे। तू नीचे बैठ जा, नीचे बैठ जा पहले। नीचे बैठ, नीचे बैठ जा, नीचे बैठ जा, नीचे बैठ। जल्दी निकाल।
ले लो ना।
ए, निकाल ना।
ले लो जी।
बैग में डाल।
अरे ले लो जी।
बैग में डाल ना, खाता हूँ।
ऐसा नहीं बोल रहा हूँ, ले लो जी।
बैग में डाल।
ले लो, ले लो, क्या देना बोलो।
बैग में डाल। ए, गाड़ी स्टार्ट कर, गाड़ी स्टार्ट।
జర్నలిస్ట్. అంత మంచిగా తీసుకొని వెళ్ళిపోయాను, పోలీస్ స్టేషన్ వెళ్ళిపోయినాను డాడీని.
నా పేరు Suresh, Shri Jagadamba jewellers, Medchal police station పక్కన. మా డాడీ ఈడ కూర్చుండే, నేను లోపల ఉండే. అప్పటికి వాళ్ళ దొంగలు ఇద్దరు వచ్చి చాకు తీసుకొని వచ్చారు. ఒకరు బుర్కాలు ఉన్నాడు, ఒకడు హెల్మెట్ వేసుకొని ఉండే. బుర్కా అయినా చాకు తీసి మా డాడీకి పొడిచిండు. తర్వాత మా డాడీ కంట్రోల్ చేయని బయటికి ఉరికితే వాళ్ళు ఉరికేసిర్రు. నేను కూడా బయటకు వచ్చేసిన. ఇంకా కుర్చీ బయట బయట పడేస్తే ఆయనకు తాకింది. తాకితే ఆయన కొంచెం కింద పడ్డారు. మళ్ళీ ఆయన బండి హెల్మెట్ అయినా బండి నడిపేసి వెళ్ళిపోయారు ఇద్దరు. ఎట్లా అన్నా పోలీస్ వాళ్ళకి చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళని పట్టుకోవాలి.